కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ వెంటనే విడుదల చేయాలి. చిన్న కోరడు డీబీ మండల కేంద్రంలోని టీఆర్ఎస్వి బీఆర్ఎస్వై ఆధ్వర్యంలో అంబేద్కర్కు వినతి పత్రం అందజేశారు. రాష్ట్రానికి మొండి చేయి చూపడం జరిగిందని బీఆర్ఎస్వి మండల అధ్యక్షులు గుజ్జరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కూడా మొండి చేయి చూపడం జరిగింది. గతంలోని నాలుగు సీట్లు ఉంటే దానికి గాను రెట్టింపుగా ఎనిమిది సీట్లు ఇవ్వడం అనేది జరిగిందని అన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న తెలంగాణకు నిధులు లేని పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు. వెంటనే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే రాజీనామా చేయాలి. తెలంగాణలో వెనుకబడ్డ జిల్లా కూడా ఒక్క రూపాయి కూడా బడ్జెట్ కేటాయించలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వై మండల అధ్యక్షులు గూడేలు వేణు, నాయకులు చెట్టుపల్లి భానుచందర్, రఘు, ఆనంద్, రామకృష్ణ, రాజశేఖర్, సాయి, చందు, మహేష్, తిరుపతి, రాజలింగం తదితరులు పాల్గొన్నారు.
తరఫున పక్షాన అడగడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం.